ఈ ఒక్క పూట మేక తోలు తిని సరిపెట్టుకుంటాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సమయానికి ఆ రఘుగాడు లేకపోతే సరిపోయింది, లేకపోతే వాడే గుంజుకునేది ఈ మేకతోలు కూడా. ఆ దీప శ్రీవర్షిని గిట్లా కూడా లేరు, వాళ్ళు కూడా ఉంటే మొత్తం గుంజుకునేటోళ్ళు. నాకు ఒక్క మొక్క కూడా లేకుండే. వింటున్నావా బావా, మేక కూర తింటున్నా, ఎంత టేస్టీగా ఉందో ఈ మేక కూర నేను తింటున్నా. నువ్వు తినలేవు, నేనెప్పుడు తింటున్నా. నీ అవ్వ ఎంత నవ్వినా అత్తలేదు ఈ మేకతోలు. ఏమైంది దీనికి? బాగా ఎండిపోయినట్టు ఉంది, అందుకని అక్కడ వాడేసారు, లేకుంటే మనకెందుకు ఎత్తారు. టేస్టీగా ఉంది అయినా కానీ. ఇట్లనే కాసేపు పెంకుతాం. బాగుంది మేకతోలు. ఈ పూటకి ఇది చాలు, రేపు వేరే ఏమైనా తింటాను.